మకర రాశి వారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. మకర రాశి వారికి విశేషించి ఈ వారం ఏలినాటి శని యొక్క అంత్య భాగం అంటే ద్వితీయ స్థానంలో శని సంచారం. ఇక మకర రాశి వారికి విశేషించి తృతీయంలో రాహు బుధ కుజుల యొక్క సంచారం, ఇంకా చతుర్థంలో రవి గురు రవి గురు శుక్రుల సంచారం చేత ఈ వారం కొంత చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. మకర రాశి వారికి కొంత మనస్పర్ధలు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఈ వారం కనపడుతోంది. మకర రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారంగా చూసుకున్నట్లయితే లేనిపోని చికాకులు, సమస్యలు, ఇబ్బందులు మాత్రం కలుగుతాయి. ఈ వారం మకర రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో టెన్షన్లు, ఒత్తిళ్ళు ఉంటాయి. రాబోయే సమయం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఈ వారం మాత్రం కొంత ఆచితూచి జాగ్రత్తగా వహించాలని మాత్రం మకర రాశికి తెలియజేస్తున్నాను. ఇంకా మకర రాశి వారికి ఈ వారం గురుడు మార్పు చెందడానికి ముందు ఉన్నటువంటి ఆఖరి వారం అవడం చేత మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ వాటిని హృదయం వరకు తీసుకోకుండా జాగ్రత్తగా దాన్ని అనుసరించి మీరు ముందుకు వెళ్ళాలని మాత్రం తెలియజేస్తున్నాను. మకర రాశి వ్యాపారస్తులకి ఈ వారం మధ్యస్థ ఫలితాలు, విద్యార్థులకి చెడు ఫలితాలు ఉన్నాయి. మకర రాశి స్త్రీలకి ఈ వారం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు కనపడబోతున్నాయి. మకర రాశి వారు ఈ వారం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు ఈ వారం పొందగలరు. మకర రాశి వారు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన శ్రద్ధ వహించాలని మాత్రం ఈ వారం సూచిస్తున్నాను. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి యొక్క ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం.